శ్రావణ శుక్రవారంను పురస్కరించుకుని తిరుపతి జిల్లా కోటపట్నంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. అధిక సంఖ్యలో భక్తులు హాజరు కావడంతో ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూసల అలంకరణ చేసి పూజలు చేపట్టారు. అలాగే దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం హైదరాబాద్ కు చెందిన విష్ణువర్ధన్ రెడ్డి, సుజాతమ్మ, వెంకటతేజ, సహనా, యశోదాదేవి కుటుంబ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని చేపట్టాలనుకునే భక్తులు 2 నెలల ముందుగా ఆలయంలో పేర్లు నమోదు చేసుకోవాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. కార్యక్రమంలో గాది భాస్కర్, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, శరవణన్, బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, వెంకట్రావు, కుమార్, కిష్టయ్య, సాయి సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, రామయ్య, కోటేశ్వరరావు, ఆలయ పూజారి సుధీర్ పాల్గొన్నారు.
చల్లని తల్లి మన కోటమ్మ తల్లి, అందరిని ఆదరిస్తున్నట్టు మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్న కావున అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ జై.
ఒక్క 5 నిమిషాలయ్యా, ఒక్క 5 నిమిషాలు అయిపోద్ది, ఒక్క 5 నిమిషాలు. పామా పానాయన పద.
రా, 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 మళ్ళీ.
దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం భవానీ శంకర స్వామికి, వెంకటేశ్వర స్వామికి, సమర్థ సద్గురు సానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయిన మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో ఎంతో చక్కగా వైభవపేతంగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు హైదరాబాద్ వాస్తవ్యులు సిహెచ్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, వాళ్ళ శ్రీమతి సుజాతమ్మ గారు, వాళ్ళ అబ్బాయి వెంకటతేజ గారు, కోడలు సహనా గారు, వాళ్ళ అమ్మగారు యశోదాదేవి గారు, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఈ మహాప్రసాదాన్ని స్వీకరించారు. కావున వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు తలపెట్టేవారు 2 మాసాల ముందు పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా వీటికి అన్నముతో ఉన్నంత తృప్తి ఈ ప్రపంచంలో ఏది దొరకదు. అందువల్ల పుణ్యం రావాలంటే ఇట్లాంటి కార్యక్రమం చేయాలి. ఎక్కడైనా, ఇక్కడనే కాదు, ఎక్కడైనా సరే. అది తర్వాత మొన్న 27వ తేదీ ఇదే కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో జరిగినటువంటి పేద విద్యార్థుల కార్యక్రమం షిరిడీ అక్షయ సేవా సమితి వారి ద్వారా దాతల దాతృత్వంతో 3,80,000 రూపాయలు విద్యార్థులు అందుకున్నారు. కావున ఆ కార్యక్రమాన్ని సహాయం చేసిన దాతలు అందరూ కూడా, తీసుకున్న విద్యార్థులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, జై కోటమ్మ తల్లి. జై.